శ్రీ గణేశాయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శ్రీ గురుపీఠం వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుండి ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది? ఈ వారం మేషరాశి నుండి మీనరాశి వరకు ఈ పన్నెండు రాశుల వారికి కూడాను ఏ విధంగా ఉద్యోగంలో కానీ, వ్యవసాయంలో కానీ, వ్యాపారంలో కానీ, చదువుల పట్ల కానీ, సంతానం, వైవాహిక జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ తులారాశి వారికి శుభ్రంగా సామాన్యమైన ఫలితాన్ని పొందే అవకాశం ఒకటి కనబడుతుంది ఈ వారంలోనే. అలాగే ఏదైనా పని తలపెట్టేటప్పుడు ఈ తులారాశి వారు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి ముందుకు వెళ్ళండి. తర్వాత ఆత్మవిశ్వాసం కూడా కోల్పోకండి. ఈ తులారాశి వారు ఆత్మవిశ్వాసంతోనే ముందడుగు వేయండి, మీరు చక్కనైన జయం కలుగుతుంది మీకు. అలాగే సావాసం అంటే స్నేహితులతో సావాసం చేసే వాళ్ళు ఎవరున్నా సరే ఈ యొక్క తులారాశి వారు ఒకటికి నాలుగు సార్లు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీ దగ్గర డబ్బులు ఉంటేనే వాళ్ళు స్నేహం చేయడము, డబ్బు లేకపోతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం కనబడే సూచన కనబడుతుంది. కాబట్టి కొంచెం ఆ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. బంధువుల పట్ల, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముల పట్ల ఈ వారం అనేది కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న తగాదాలు తప్ప పెద్దగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉండదు. కాకపోతే మీ అన్నదమ్ములు ఈ తులారాశి వారికి మిమ్మల్ని వెనకాల ప్రోత్సహిస్తూ మీరు ఏదైనా ఆపదలో ఉంటే మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని ఎప్పుడు కూడా చూస్తూనే ఉంటారు. మీ ఆపద నుంచి తొలగించి మీ అన్నదమ్ముల పట్ల అన్యోన్యంగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే అక్క చెల్లెళ్ళు కూడా ఎవరైనా ఉంటే కనుక ఈ తులారాశి వారు అక్క చెల్లెళ్ళు కూడా మంచి యోగ్యంగా ఉండే అవకాశం ఉంది. చిన్న చిన్న తగాదాలు ఉంటాయి కానీ మళ్ళీ కలుస్తారు, మంచి బాగుంటుంది మళ్ళీ మీకు కూడాను. అలాగే ఈ తులారాశి వారికి ఈ వారం ఉద్యోగం చేసే వారికి మాత్రం మంది ఉద్యోగ ఫలితాలు మంచి పొందే అవకాశం కనబడుతుంది. అలాగే ఈ తులారాశి వారికి నిరుద్యోగులకి ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది ఎట్టి పరిస్థితుల్లో కూడా.
ఉద్యోగం రావడానికి మీకు చిన్న చిన్న ప్రతిబంధకాలు అంటుంటాయి. ఆ ప్రతిబంధకాలు పోయి చక్కనైన దైవారాధన చేయడం వల్ల ఈ వారంలోనే మంచి ఉద్యోగం వచ్చే అవకాశం ఒకటి కనబడుతుంది. రెండోది, ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి దాంట్లో ఆల్రెడీ ఉన్నామంటే ఐదు పదేళ్ళుగా చేస్తున్నాం ఉద్యోగస్తులకి ఏమిటయ్యా అంటే ప్రమోషన్ ఉంటాయి, దాంట్లో వేతనం కూడా పెరిగే అవకాశం ఉంటుంది, అంటే జీతం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే మేస్త్రి పని చేసే వాళ్ళకి, కూలీ పని చేసుకునే వాళ్ళకి కూడా ఈ వారం అంతా కూడాను కొద్దిగా మధ్య మధ్యలో చిన్న చిన్న చేదు అనుభవాలు, మీరు కష్టపడి వారం అంతా పని చేసినా మీకు ఫలితం లేకుండా వాళ్ళు డబ్బులు ఇవ్వకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం కనబడుతుంది. కొంతమందికి ఈ బిల్డర్లు అంటారు, ఇలాంటి వాళ్ళకి మాత్రం మంచి యోగ్యంగా ఉంటు ఉంటుంది, పర్వాలేదు. వాళ్ళకి ఒకటికి నాలుగు పనులు ఒప్పుకుని జాగ్రత్తగానే ఒకదాని తర్వాత ఒకటి చేసుకోవడం జరుగుతుంది. కానీ కొంతమంది దగ్గర మాత్రం జాగ్రత్తగా ఉండండి, మోసపూరితమైన పని జరిగే అవకాశం ఒకటి కనబడుతుంది, జాగ్రత్తగా ఉండడం విశేషం. ఈ తులారాశి వారికి ఈ వారం అనుకూలమైనదిగా కనిపిస్తుంది. ఈ తులారాశి వారికి అలా అని చెప్పి అనుకూలంగా ఉంది కదా అని చెప్పి ఎలా పెడతారో ఉండకండి. ఎందుకంటే మనకి ఎలా ఉంటుందంటే అంతా అనుకూలంగా ఉన్నట్టుగానే కనబడుతుంది, అక్కడికి వెళ్తేనే తెలుస్తుంది మన పరిస్థితి ఏంటనేది. అది జాగ్రత్తగా ఉండాలి. అలాగే వృత్తి ఉద్యోగాల్లో ఉన్న వారికి ఈ రాశి వారికి ఎలా ఉంటుందంటే ఉద్యోగంలోని వృత్తిలో ఉన్న వాళ్ళకి మాత్రం కొంచెం చేదుగా జాగ్రత్తగా ఉండవలసి వస్తుంది. ఎందుకంటే ఓకే మనకి ప్రమోషన్ వచ్చింది, జీతం పెరిగింది, అన్నీ బాగున్నాయి కదా అనుకునే సమయానికి ఏంటంటే ఎవరో ఒకరు వచ్చి మిమ్మల్ని మళ్ళీ ఫోన్ చేసి ఇబ్బంది పెట్టడమనో, అంటే మీరు వేరే వాళ్ళ భయపెట్టడం కోసం అలా అని చెప్పి భయమైన వచ్చిన కాల్స్ ఏవైతే ఉంటారో మీరు ఎత్తి మీరు భయపడకండి. మీకు ఆల్రెడీ జీతం పెరగడంతో పాటు ప్రమోషన్ రావడం ఇవన్నీ కూడా బాగానే ఉంటాయి కాబట్టి కావాలని ఎవరో ఆట పట్టించడం కోసం చేసే ఉంటాయి కాబట్టి అలాంటివి మీరు భయపడద్దు. రెండోది ఏంటయ్యా అంటే విద్య విషయంలో పిల్లలు ఈ యొక్క తులారాశి వారికి అన్ని విధాలా కూడా బాగానే ఉంటుంది, చక్కనైన విద్య కలుగుతుంది. మందబుద్ధి ఉన్న వాళ్ళకి మందబుద్ధి పోయి చక్కనైన విద్యలో సాధిస్తారు, రాణిస్తారు కూడాను. అలాగే ఈ యొక్క ఈ తులారాశి వారికి లలిత కళలు అంటే సినీ రంగ ప్రవేశం చేసే వాళ్ళు కానీ, కొత్తగా సినిమాల్లోకి వెళ్ళే వాళ్ళు కానీ, లేదా సీరియల్లో వెళ్ళే వాళ్ళు కానీ, లేకపోతే నాట్యము లేదా క్రీడా రంగము, అన్ని రంగాల్లో కూడాను ఈ తులారాశి వారికి మంచి ఫలితాన్ని పొందుతారు ఈ వారంలో కూడాను. అలాగే అన్ని విషయాల్లో రంగంలోకి రాణించడంతో పాటు ఈ తులారాశి వారికి ముందుగా ప్రతి పనిలోని కూడా ఒక అడుగు ముందుకు వేయడంతో మీరు మంచి యోగ్యంగా ఉంటుందని చెప్పవచ్చును. దాంతోపాటు మీరు దూర ప్రయాణాలు వెళ్ళేవారు ఎవరున్నా ఈ తులారాశి వారు ఆనందంగా వెళ్ళిపోవచ్చు, హ్యాపీగా వెళ్ళొచ్చు, చక్కగా వెళ్ళి మళ్ళీ క్షేమంగా తిరిగి వచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే మీరు ఇబ్బంది పడదు. అలా అని చెప్పి హ్యాపీగా వెళ్ళిపోయి క్షేమంగా తిరిగి వస్తామని చెప్పేశారని చెప్పి వాహనం నడిపేటప్పుడు ఏ వందలోనూ నూట ఇరవైలు నడిపేసి చెప్పేశారంటే జ్యోతిష్కులు ఇలా చెప్పారు కాబట్టి మేము హ్యాపీగా వెళ్ళి వచ్చేస్తాం అన్న మాత్రం కాదు. ఎందుకంటే ఎంత సావకాశంగా వెళితే అంతే సావకాశంగా ఆరోగ్యం బాగుండి మీరు ఇంటికి తిరిగి వస్తారు, అంతే తప్ప మీరు వెళ్ళి బాగా రండి అంటే దానికి అర్థం ఏంటి? నువ్వు వంద నూట ఇరవై స్పీడ్లో వెళ్ళిపోయి ఎక్కడో గుద్దేసుకుని ఈ రాశి ఫలితాల్లో మాత్రం ఈ వారం తిరిగి వచ్చేస్తా ఉన్నారు, కానీ నాకు ఇలా దెబ్బలు తగిలాయి అని మళ్ళీ వీటి స్థితిలో మాత్రం మీరు రాకూడదు. ఎందుకనగా మీరు వెళ్ళే బట్టి మీరు ఇంటికి క్షేమంగా వస్తారు, అంతే తప్ప ఫాస్ట్గా వెళ్ళిపోయి ఆ యొక్క జ్యోతిష్యంలా చెప్పారు కాబట్టి మేము ఇలా క్షేమంగా రాలేకపోయి ఇబ్బందులు పడుతున్నాం అన్న మాత్రం మీరు గ్రహించండి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. కారులో వెళ్ళే వారికైనా బండి మీద వెళ్ళే వారికైనా చిన్న చిన్న పనులకి ముందుకు వెళ్ళినా సరే జాగ్రత్తగా వెళ్ళడం మీకు మంచిది. ఆ తర్వాత ఆరోగ్యపరంగా ఈ తులారాశి వారు అన్ని విషయాల్లో కూడా బాగానే ఉంటుంది. ఆరోగ్యం ముందుకు వెళుతుంది, చక్కనైన ఆరోగ్యం కూడా కలిసి వస్తుంది మీకు. అలాగే చిన్న చిన్నవి ఏదో జ్వరమో తలనొప్పో కాళ్ళ నొప్పో ఇలాంటివి ఏదున్నా సరే అలాంటి విషయంలో మాత్రం కొద్దిగా చిన్న చిన్న విషయం కాబట్టి జాగ్రత్తగా ఉండండి. చిన్నదే కదా, చిన్న టాబ్లెట్లు వేసి తగ్గిపోతుందిలే అన్న మాత్రం ఉండకండి. ఎందుకంటే కొద్దిగా మన దానే పెద్దదైపోతుంది మళ్ళీ. కాబట్టి ఏమిటయ్యా అంటే కొంచెం శ్రద్ధ వహించి ఖచ్చితంగా వేసుకుని జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ ఇలాంటి విషయాల్లో చిన్న చిన్న ఒడిదుడుకులున్నా మీరు మంచి విజయం సాధిస్తారు. దాని తర్వాత ఈ యొక్క తులారాశి వారికి ఈ వారం అదృష్ట సంఖ్య ఆరు, సాధనం కార్యసాధనం అని చెప్తోంది మనకి శాస్త్రం. అలాగే దాంతోపాటు లక్ష్మీ గణపతి ఆరాధన చేయడం వల్ల ఈ తులారాశి వారికి మంచి ఫలితాన్ని పొందుతారు. విష్ణు సహస్రనామం పారాయణం కూడా చేయండి, మంచి యోగ్యంగా ఉంటుంది. అలాగే లక్ష్మీ గణపతి దర్శనం చేయండి, విష్ణు దర్శనం చేసుకోండి. ఈ రాశి వారికి మంచి ఫలితాలు యోచిస్తాయి. అలాగే ఆరోగ్య సమస్యలు ప్రతిదీ కూడా మీకు తొలగిపోయి ఆనందదాయకంగా ఉంటారు.